ఫ్రెండ్స్, నేనైతే మీకు ఒక కొండను చూపించబోతున్నాను. అది ఎలా ఉందంటే అది మా పక్కనే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చూపించ చూపించేస్తాను మీకైతే. అది ఎంతలా ఉందంటే సూపర్గా ఉంది. ఈ కొండనైతే ఎక్కాలి మనం. ఎక్కిన తర్వాత వ్యూ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. మీరైతే సూపర్ అంటారు. ఫ్రెండ్స్, ఇది నాకు ఇలా జరగాల. వర్షం లేదు అనుకుని వీడియో తీద్దామని వస్తే పొగ మంచు.
ఫ్రెండ్స్ మనమైతే వచ్చేసాం ఆల్మోస్ట్గా. చూడండి అదిగో ఇదే ఇక్కడ నుంచి వ్యూ అనేది చూపిస్తాను మీకు. మంచి అనేది ఇలా ఉంది.
ఫ్రెండ్స్, ఇది ఒకటి తెలుసా మీకు? ఇది వచ్చేసరికి బొడ్డంగి పురుగు అనమాట. తినొచ్చు దీన్ని కూడా. కాకపోతే దీనినైతే వదిలేద్దాం, వదిలేస్తున్నాను దీన్నైతే.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి పేడ పుట్ట పురుగు అనమాట. నేనైతే తినకూడదు, తినేవి వేరేలా ఉంటుంది. చూపిస్తాను వాటిని కూడా.
చూస్తున్నాను ఫ్రెండ్స్ ఎలా ఉందో. చాలా మన ప్లేస్.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మీకు చూపించాల్సిన ప్రదేశం అయితే ఇదే. ఎంత బాగుందంటే చాలా బాగుంది. మబ్బు బట్టి కొంచెం మంచిగా కనిపించట్లేదు.
దీనికి మించి ఎక్కువ ప్లేస్ చూపిస్తాను మీకైతే. కాదు కాదు, ఇంకా అవతల వెళ్ళాలి. చాలా దగ్గరే. దీనికి మించి ఆ ప్లేస్ బాగుంటుంది. ఆ ప్లేస్ సూపర్ ఉంటుంది.
చూడండి, చూస్తున్నారు కదా, దీనికి మించి బాగుంటుంది ఆ ప్లేస్ అయితే. ఇప్పుడు మనం అటు సైడ్ వెళ్ళాలి అనుకుంటా, అటు సైడ్ వెళ్ళాలి. అక్కడ కనిపిస్తుంది కదా, అందులో చెట్టు కనిపిస్తుంది, ఆ చెట్టు అవతల వెళ్ళాలి, ఇంకా చాలా దూరంగా వెళ్ళాలి. మీకైతే అది కూడా చూపిస్తాను. మీకైతే ఈ ప్లేస్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఇదైతే నాకు బాగా నచ్చింది, ఎందుకంటే ఇది మా ఊరు దగ్గరలో ఉంది కాబట్టి బాగా నచ్చింది. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇప్పుడు మనం ఇంకో ప్లేస్ చూపిస్తాను. ఆ ప్లేస్ అంటే దాన్ని ఏమంటారంటే బందమాడి అంటారనమాట. బందమాడి అనేది ఈ ఈ దీని అవతల ఉంటుంది, ఈ కొండకు అవతల ఉంటుంది, దగ్గరే చూపిస్తాను అండి. చూస్తున్నారు కదా, బందమాడ అంటే ఇదే. చూస్తున్నారు కదా, బందమాడ అంటే ఇదే ఫ్రెండ్. లోపలైతే వెళ్ళలేను, ఎందుకంటే అక్కడ నీళ్ళు ఉన్నాయి, సంథింగ్ ఏదైనా ఉండొచ్చు, భయం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే.